ఏ ఇంట్లో అయితే గజలక్ష్మీదేవి ఫోటో గుమ్మం పై భాగంలో లోపల వైపు పెట్టుకుంటారో వాళ్ళ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి వచ్చి ఆనందనాట్యం చేస్తుంది. అంతేకాదు, మీ ఇంట్లో బీరువాకి గజలక్ష్మీదేవి రూపును అతికించుకోండి. ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవిని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి రూపును శ్రావణ మాసంలో బీరువాకి అతికించుకుంటే మీ బీరువాలో స్థిరలక్ష్మి ఉంటుంది. డబ్బు ఖర్చు కాదు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా ఆవిర్భవించిందని పద్మపురాణంలో చెప్పారు. స్వారోచిష అనే మన్వంతరంలో లక్ష్మీదేవి అగ్ని నుంచి పుట్టింది. అగ్ని నుంచి లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి లక్ష్మీ కటాక్షం కలగాలంటే శ్రావణ మాసంలో ప్రతిరోజు ఆగ్నేయ దీపం పెట్టండి. మీ ఇంట్లో హాల్లో కానీ ఏ గదిలో అయినా సరే ఆగ్నేయం మూల ఒక దీపం వెలిగేలాగా శ్రావణ మాసంలో చూసుకోండి. కనీసం ఒక గంట సేపు.